చందమామ Kajal Agarwal వివాహం తర్వాత సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. రొమాంటిక్ పాత్రలకు పూర్తి దూరంగా జరిగింది. మెచ్యూర్డ్ పాత్రలో నటించడానికి ఆసక్తి చూపిస్తోంది. దీనిలో భాగంగా లేడీ ఓరియంటెడ్ చిత్రాల్ని టార్గెట్గా పెట్టుకుంది. అలాగని హీరోయిన్ పాత్రలకు దూరమైందని కాదు. సినిమాలో తన పాత్ర ప్రాధాన్యత, ఆ పాత్ర విధానాన్ని బట్టి కమిట్ అవుతుంది. కీలక పాత్రలకు సైతం సై అంటోంది. స్టార్ హీరోల చిత్రాల్లో కాసేపు కనిపించినా ఓ కిక్ అంటూ వాటిని విడిచిపెట్టడం లేదు. ఈ నేపథ్యంలో తాజాగా అమ్మడు సల్మాన్ ఖాన్ హీరోగా నటిస్తున్న సికిందర్ చిత్రంలో నటిస్తున్నట్టు సమాచారం. ఇందులో కాజల్ మరో హీరోయిన్గా నటిస్తుందా, కీలక పాత్ర పోషిస్తుందా, గెస్ట్ అపీరియన్స్ ఇస్తుందా అన్నది క్లారిటీ లేదు. కానీ ప్రాజెక్టుకు మాత్రం కమిట్ అయినట్లు వినిపిస్తోంది. ఇప్పటికే సల్మాన్ ఖాన్కి జోడీగా రష్మిక మందన ఎంపికైన సంగతి తెలిసిందే. ఇద్దరి మధ్య వయసు వ్యత్యాసం ఉన్నా సల్మాన్తో ఎలాంటి సన్నివేశాలు చేయడానికైనా రెడీ అంటూ దూసుకెళ్తోంది. ఈ నేపథ్యంలో కాజల్ పేరు తెరపైకి రావడం ఇంట్రెస్టింగ్. ఇప్పటికే ఈ సినిమా 3 మేజర్ షెడ్యూల్స్ పూర్తి చేసుకుంది. సల్మాన్ సహా కీలక నటులంతా ఇందులో పాల్గొన్నారు. భారీ యాక్షన్ ఎంటర్టైనర్గా మురుగదాస్ మలుస్తున్నారు. దర్బార్ తర్వాత మురుగదాస్ దర్శకత్వానికి దూరంగా ఉన్న సంగతి తెలిసిందే. చాలా సమయం తీసుకుని సికిందర్ స్టోరీ రాసుకున్నారు. సల్మాన్ బాయ్ ఎంతో ఇష్టపడి చేస్తున్న చిత్రం ఇది. సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. తమిళ నటుడు సత్యరాజ్ మరో కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాగే ప్రతీక్ పాటిల్ బబ్బర్ ప్రతినాయకుడు. సాజిద్ నడియాడ్వాలా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ చిత్రం 2025 ఈద్కి విడుదల కానుంది.